పాకిస్తాన్లోని క్వెట్టా వద్ద క్వెట్టా నుంచి పెషావర్ వెళ్తున్న రైలును బెలూచ్ లిబరేషన్ ఆర్మీ హైజాక్ చేసింది. పూర్తిగా పర్వత శ్రేణుల గుండా వెళ్ళే ఈ రైలు మార్గాన్ని అడ్డుకొని క్వెట్టా నుండి పెషావర్కు వయా రావల్పిండి మీదుగా వెళ్ళే రైలును తన స్వాధీనంలోకి తెచ్చుకుంది. తెచ్చుకునే సందర్భంలో జరిగిన కాల్పుల్లో పలువురు ప్రయాణికులు, సాధారణంగా ఈ రైల్లో ఎక్కువగా పాకిస్తాన్ ఆర్మీకి సంబంధించిన అధికారులు ప్రయాణిస్తూ ఉంటారు, వాళ్ళల్లో చాలామందికి గాయాలు తగిలాయన్న సమాచారం. ఈ వార్త తెలిసిన వెంటనే పాకిస్తాన్ ఆర్మీ అక్కడకు అదనపు బలగాలను పంపించింది. ఇరు వర్గాల మధ్య పోరు తీవ్రంగా సాగుతోంది. బెలూచీ లిబరేషన్ ఆర్మీకి సంబంధించిన వాళ్ళు ప్రయాణికులను, ఆర్మీ పాకిస్తాన్ సైనిక బలగాలకు సంబంధించిన వారిని గుర్తించి వేరువేరు చేసి ప్రయాణికుల్లో మహిళలను, పిల్లలను విడిచిపెట్టారనేది ఒక సమాచారం. అయితే పాకిస్తాన్ అధికారికంగా ఈ హైజాక్ను, ఈ ప్రతిష్టంభనను పూర్తిగా తొలగించి వేశామని, బెలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీకి చెందిన తీవ్రవాదుల్ని తుదముట్టించామని, వారి చేతుల నుండి స్వాధీనం చేసుకున్నామని ప్రకటించింది. ఈ మొత్తం వ్యవహారంలో ఇంకా పూర్తి వివరాలు బయటికి వెల్లడి కావాల్సి ఉంది. ఏది ఏమైనప్పటికీ ఈ రైలును హైజాక్ చేయడం ద్వారా బెలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ మరోమారు స్వతంత్ర బెలూచిస్తాన్ డిమాండ్తో ప్రపంచ దృష్టిని ఆకర్షించింది. పాకిస్తాన్లో ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దు ప్రాంతాలలో, అంటే ఇరాన్ నుంచి ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దు ప్రాంతాల వరకు వ్యాపించిన ఈ బెలూచిస్తాన్ ప్రధానంగా బెలూచీ భాష మాట్లాడే వారి ప్రాంతం. ఈ ప్రాంతంలో అత్యధిక విలువైన ఖనిజాలు ఉన్నాయని, సహజ సంపదలు ఉన్నాయనేది అందరికీ తెలిసిందే. ఈ సహజ సంపదను, విలువైన ఖనిజాలను పంజాబ్, సింధు ప్రాంతపు ఆధిపత్యం కలిగిన పాకిస్తాన్ ఆర్మీ దోచుకుంటోందని, ఎంతో వెనకబడిన బెలూచిస్తాన్కు ఏమాత్రం నిధులు ఇవ్వడం లేదని, అంతేకాకుండా ఈ ప్రాంతపు ఖనిజాలను, విలువైన ఖనిజ సంపదను చైనాకు దోచిపెడుతున్నారని ఆరోపిస్తూ బెలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ పోరాటాన్ని చేస్తూ ఉంది. ఈ పోరాటం గత కొన్ని దశాబ్దాలుగా సాగుతూ ఉన్న ఇటీవల కాలంలో ఆఫ్ఘనిస్తాన్లోని తాలిబాన్ మద్దతుతో కొంత తీవ్రతరమైందనే చెప్పవచ్చు. బెలూచిస్తాన్ ఆర్మీ ఇప్పుడు పాకిస్తాన్ నుంచి స్వాతంత్రం కోరుతూ పాకిస్తాన్ నుంచి తాము స్వతంత్ర దేశంగా అవతరించాలని భావిస్తోంది. ఈ దిశగా బెలూచిస్తాన్ ఆర్మీ తన డిమాండును, లేదా బెలూచిస్తాన్ ఆర్మీనే కాకుండా బెలూచిస్తాన్లో యాక్టివ్గా ఉన్న వివిధ సంస్థలు ఈ దిశగా తమ పోరాటాన్ని మొదలుపెట్టాయని ప్రపంచానికి ఇతరత్ర వర్గాల ద్వారా తెలుస్తున్న సమాచారం. అయితే పాకిస్తాన్ మాత్రం ఇదంతా కూడా భారతదేశపు గూఢచారి వ్యవస్థ చేస్తున్న పన్నాగమని ఆరోపిస్తూ వస్తోంది. అది ఎంతవరకు నిజమో ఏ రోజు పాకిస్తాన్ సరైన ఆధారాలను చూపించలేకపోయింది. కేవలం ఆరోపణలుగా మిగిలిపోయాయి. ఇప్పుడు తాలిబాన్లతో ఏర్పడుతున్న సరిహద్దు వివాదం, ఎందుకంటే ఆఫ్ఘనిస్తాన్ ఏ రోజు కూడా పాక్ ఆఫ్ఘనిస్తాన్లను విభజించే డ్యూరాండ్ లైన్ను తమ సరిహద్దుగా అంగీకరించడం లేదు. ఎందుకంటే డ్యూరాండ్ లైను నాడు బ్రిటిషర్ల కారణంగా ఏర్పడిన సరిహద్దుల్లో అటు ఇటు పలు పష్తూన్లు విడిపోయారని, ఈ పష్తూన్లందరినీ ఒక గొడుగు కిందకు తెచ్చేంత వరకు ఈ సరిహద్దును తాము అంగీకరించమని ఇటీవల తాలిబాన్లు స్పష్టంగా ప్రకటించారు. ఆఫ్ఘనిస్తాన్ సైన్యం, పాకిస్తాన్ సైన్యం, అంటే తాలిబాన్ల సైన్యం పాకిస్తాన్ సైన్యం మధ్య పోరు కూడా కొనసాగుతోంది. ఈ పోరుకు తోడు ఇప్పుడు ఈ బెలూచిస్తాన్లో పోరు తోడైంది. కొన్ని రోజులు గడిస్తే కానీ ఈ మొత్తం సంఘటనకు సంబంధించిన పూర్తి నిజాలు వెలుగులోకి వచ్చే అవకాశం లేదు. ఏది ఏమైనప్పటికీ ఈరోజు పాకిస్తాన్లో నెలకొని ఉన్న అంతర్యుద్ధ పరిస్థితులు ఈ సంఘటనను మరోమారు ప్రపంచ దృష్టిని ఆకర్షించేలా చేశాయి. పంజాబ్ సింధీయులు పంజాబ్ సింధీయులు ఎక్కువగా ఆధిపత్యాన్ని కొనసాగిస్తున్నారన్న అసంతృప్తి ఈరోజు పాకిస్తాన్ మొత్తం ఉంది. అటు పష్తూన్లు కానీ, ఇటు బెలూచీలు కానీ, లేదా ఇటీవల కాలంలో పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్గా పిలువబడే ప్రాంతాలలో కానీ, గిల్గిట్ బాల్టిస్తాన్లో కానీ, అలానే భారత్ నుండి నాడు పాకిస్తాన్కు వలస వెళ్ళిన మొహాజిర్ మొహాజిర్లు మొహాజిర్ క్వాజీ పార్టీ కానీ ఎప్పటి నుంచో ఆరోపిస్తున్నాయి. పాకిస్తాన్ సైన్యం కూడా పూర్తిగా పంజాబీ సింధీల ఆధిపత్యంలోనే కొనసాగుతూ మిగతా వాళ్ళని అణిచివేసే ప్రయత్నం చేస్తున్నారనేది కూడా ఈ ఆరోపణలో భాగం.
పాకిస్తాన్ ఈ పరిస్థితిని చక్కదిద్దడానికి పెద్దగా చేసే పరిస్థితుల్లో లేదు. ఎందుకంటే ఆర్థికంగా పాకిస్తాన్ ఎన్నో ఇబ్బందుల్లో ఉంది. సైనిక పరంగా చూసినా కూడా ఈరోజు పాకిస్తాన్ అటు తాలిబాన్లతోనూ, ఒకవైపు ఇరాన్ సరిహద్దుల్లోనూ, ఇంకొక వైపు ఎలాగూ భారత్ సరిహద్దుల్లోనూ సరైన సంబంధాలు లేకుండా ఇబ్బంది పడుతోంది. ఈరోజు పాకిస్తాన్ నిధులు లేక దివాలా తీసే పరిస్థితుల్లో ఉంది. అటువంటి పరిస్థితుల్లో చైనా నుండి వచ్చే సహాయం మినహా పెద్దగా పాకిస్తాన్కి అందుతున్నది ఏమీ లేదు. అమెరికా కూడా ఈరోజు పాకిస్తాన్ను దూరం పెట్టే ప్రయత్నం చేస్తోంది. ఇవన్నీ వెరసి పాకిస్తాన్లో అంతర్గతంగా పంజాబీయులకు, ఈ సింధీలకు ఉన్న వ్యతిరేకత ఈరోజు నానాటికి తీవ్రమవుతోంది. ఈ వ్యతిరేకత తీవ్రమయ్యే కొంది ఇప్పటికే పాకిస్తాన్ను నాలుగు దేశాలుగా విడగొట్టాలన్న డిమాండ్ పెరుగుతుంది. భవిష్యత్తులో ఈ డిమాండు మరింత తీవ్రతరమై పాకిస్తాన్ తన వైఖరిని మార్చుకోకపోతే ఇప్పుడున్న పాకిస్తాన్ పంజాబ్, సింధ్, బెలూచిస్తాన్, పష్తూనిస్తాన్లుగా విడిపోయే అవకాశం ఉంది. ఈ దిశగా పాకిస్తాన్లో జరుగుతున్న పరిణామాలు ముందుకు సాగుతున్నాయనే విషయం మనకి ఈ రైలు హైజాక్ సంఘటన స్పష్టం చేస్తోంది. ఏదేమైనప్పటికీ ఈ మొత్తం వ్యవహారం ఏ దిశగా సాగుతుంది, అసలు వాస్తవాలేంది వెలుగులోకి వస్తే పాకిస్తాన్లోని అంతర్గత పరిస్థితులపై ఒక అవగాహనకు ప్రపంచ దేశాలు వచ్చే అవకాశం ఉంది.